Yes traders, Bank Nifty చూడండి, మన వీక్లీ లెవెల్స్ ఎలా పర్ఫెక్ట్గా రెస్పెక్ట్ చేశాయో చూడండి. మన ఇక్కడ నుంచి మండే, ఇది ఫ్రైడే, ఇది మండే. ఇక్కడ నుంచి చూడండి. మనం మండే వీక్లీ లెవెల్స్ మనం ముందే ఫ్రైడే రోజునే మనం వీక్లీ లెవెల్స్ తీసుకుంటాం. మండే నుంచి కంటిన్యూ అవుతాయి మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే వరకు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ డాట్స్ లైన్ ఉన్నాయి కదా, డాట్స్ లైన్ మన వీక్లీ లైన్స్. ఈ బోల్డ్లో ఉన్నవి monthly support and resistance. ఇక్కడ చూడండి, వీక్లీ డాట్స్ లైను ఇక్కడ సపోర్ట్ తీసుకుంది. ఫస్ట్ రెసిస్టెంట్ ఇది మనం ప్రతిసారి చెప్పుకునేదే. ఈ బ్లూ లైన్ పైన ఉన్నది ఫస్ట్ రెసిస్టెంట్ అవుతుంది, కింద ఉన్నది ఫస్ట్ సపోర్ట్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ సపోర్ట్ తీసుకొని కిందికి వచ్చేసింది. రెసిస్టెంట్, సారీ, పైన ఫస్ట్ రెసిస్టెంట్, కిందిది ఫస్ట్ సపోర్ట్. ఈ ఫస్ట్ రెసిస్టెంట్ దాటిపోలేదు, అక్కడి నుంచి కిందికి వచ్చేసింది. మెల్లగా అక్కడి నుంచి ఒక్కొక్క లెవెల్ని సపోర్ట్ చేసుకుంటూ కిందికి వచ్చింది చూడండి. అలాగే ఈ మెయిన్ పివోట్ లైన్స్ కూడా చూడండి, ఇది బ్రేక్ చేసింది, మళ్ళీ సపోర్ట్ చేసింది, మళ్ళీ కిందికి వచ్చింది. ఇక్కడ ఈ లైన్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ మళ్ళీ అప్ సైడ్ వెళ్ళింది, మళ్ళీ ఇక్కడ సపోర్ట్ తీసుకుంది, మళ్ళీ కిందికి వచ్చేసింది. రేపు ఇది ఇక్కడ పూర్తిగా ఫిల్ చేయలేదు కనుక రేపు ఒకవేళ మళ్ళీ ఇక్కడ ఈ బ్లూ లైన్ దగ్గర కానీ ఈ డార్క్లో ఉన్న బోల్డ్ లైన్ దగ్గర కానీ మళ్ళీ రెసిస్టెంట్ తీసుకొని సపోర్ట్ తీసుకొని కిందికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ రేపు ఈ డార్క్ లైన్ ఇది దాటితే కనుక మంత్లీ పివోటు ఇంకా కిందికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదు ఒకవేళ పైకి ఇలాగే పైకి వెళ్ళాలంటే మళ్ళీ ఈ లెవెల్స్ దాటితే కానీ మంచి మూమెంటం రాదు, అదే అనమాట. ఇంకొక సింపుల్ మెథడ్ ఉంది, చాలా powerful method. 3 minutes, first 3 minutes breakout అయ్యే వరకు ఎక్కడ ఎంట్రీస్ తీసుకోకూడదు అనేది ఒక మెథడ్ అండ్ స్ట్రాటజీ అనుకోవచ్చు. అది కూడా ఫస్ట్ 3 మినిట్స్లో చార్ట్ 3 మినిట్స్లో ఉంచి 3 మినిట్స్ బ్రేక్ అయ్యేంత వరకు ఎంట్రీ తీసుకోకూడదు. అటువంటి స్ట్రాటజీ ఒకటి ఉంది. మీకు కావాలంటే మీరు బ్యాక్ టెస్ట్ చేయండి. ఆ 3 మినిట్స్లోనే తర్వాతనే మనకి బ్రేక్అవుట్ తర్వాతనే మనకి మార్కెట్ టర్న్ అవుతుంది. అది ఒక సింపుల్ లాజిక్ ఉంది. కావాలంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ 3 మినిట్స్ ఇక్కడ బ్రేక్ అయింది, ఇక్కడ బ్రేక్ అయింది, గ్రీన్ కింద రెడ్ బ్రేక్ అయింది. ఈ తర్వాత మన పైన మార్కెట్ అక్కడి నుంచి పైకి వెళ్ళలేదు, కిందికి వచ్చేసింది. ఇటువంటి ఇంకా చాలా ఉన్నాయి. మీరు సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తే నేను ఇంకా చెప్పగలుగుతాను. Okay, please subscribe. Thank you.